الحمد لله الحمد لله نحمده ونستعينه ونستغفره ونؤمن به ونتوكل عليه. وأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. اللهم صل على محمد كما تحب وترضى. السلام عليكم ورحمة الله వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కరుణ, అల్హమ్దులిల్లా, మనందరినీ కూడా ఈ జుమ్మా రోజున అల్లాహ్ యొక్క గృహానికి వచ్చే భాగ్యాన్ని ప్రసాదించాడు. ఈ జుమ్మా రోజు ఎక్కడ ప్రసంగానికి వెళ్తున్నాను, ఏ టాపిక్ మీద మాట్లాడుతున్నాను అనే విషయాన్ని ఒక ఫోటో చేయడానికి కూడా టైం లేదు. ఎందుకంటే ఇంట్లో వన్ మ్యాన్ ఆర్మీ అనుకోండి, అన్నీ ఆయనే పడాలి. ఆ ఇంట్లో పనులు, ఇటు షాపులో పనులు, ఇటేమో ప్రసంగాలు, ఇటేమో వీడియోలు, ఇటు వ్యాపారం, ఇవన్నీ చేసుకుంటే ఫోటోలు చేయడం అంత టైం ఉండలేదు అనమాట. అయితే టాపిక్ ఏమంటే ఈ వారం వివాహం యొక్క పేరుతో దురాచారాలు, వివాహం యొక్క పేరుతో దురాచారాలు. సోదరులారా, అల్లాహ్ తబారక్ తాలా ఖురానే మజీదులో క్లియర్గా తెలియజేశాడు సూరే నిసాలో, విశ్వాసులారా వివాహం చేసుకోండి, నికా కియా కరు, వివాహం చేసుకోండి. లా తఖ్రబు జినా, వ్యభిచారం దరిదాపులకి వెళ్ళకండి, అది చాలా చెడ్డ పని, చాలా హేయమైన పని. ఇస్లాంలో అల్లాహ్ తబారక్ తాలా ఏదైనా ఒక విషయాన్ని నిషేధించాడు అంటే ఆల్టర్నేట్గా దానికి ఏదో మరొకటి మార్గం చూపిస్తాడు. ఉదాహరణకి అల్లాహ్ తబారక్ తాలా ఖురాన్ మజీదులో వ్యభిచారం నిషేధించాడు, వివాహం చేసుకోమన్నాడు, వడ్డీ నిషేధించాడు, వ్యాపారం చేసుకోమన్నాడు, మద్యం నిషేధించాడు, పాలు త్రాగడం ధర్మసమ్మతం చేశాడు. అంటే ఏదైనా ఒకటి చేయొద్దు అన్నాడంటే ఆ ప్లేస్లో ఇంకోటి ఏంటి చేయాలి మీరు, అది చెప్తాడు అల్లా. ఇది చేయొద్దు, ఓకే, దాని ప్లేస్లో ఇది చేసుకోండి కావాలంటే.
సోదరులారా, సోదరీమల్లారా, అయితే నికా చేసుకోమన్నాడు, వివాహం చేసుకోమన్నాడు, వ్యభిచారం చేయొద్దన్నాడు. ఇక్కడ వివాహం అనే పేరు మీద ఎన్ని దారుణాలు సమాజంలో పెరిగిపోతున్నాయంటే, అసలు ముస్లిం సమాజంలో ఇన్ని దారుణాలు జరుగుతున్నాయా ఏంటి నిజమా అని చెప్పి ఆశ్చర్యపోతాం మనం. మనకు తెలిస్తే ఏంటి ఇన్ని దారుణాలు జరుగుతున్నాయంటే, ఇప్పుడు ఎలాగంటే మీరు కొత్తపేటకి అంకితం, సారీ మండపేటకి అంకితం, నేను అత్తిలికి అంకితం. అప్పుడు బయట ఏం జరుగుతుందో తెలియదు మీకైనా నాకైనా. మనం కాస్త బయటికి వెళ్ళి తిరిగితే అబ్బా ఎంత దారుణమా. అందులో చాలా పెద్ద దారుణం ఎవరి ద్వారా జరుగుతుంది అంటే మ్యారేజ్ బ్యూరోలు అంటారు కదా, అనేదో అంటారండి, అంతేనా? కరెక్టే చెప్పానా నేను? పెళ్లి పెద్ద పెళ్లి పేరయ్య ఏదో తెలుగులో అంటారు కదా, పెళ్ళిళ్ళ పేరయ్య. వాళ్ళు ఎంత దారుణంగా తయారైపోయారంటే అల్లా క్షమించుగాక. కట్నాలు తీసుకోవడం నిషిద్ధమండి గురువు గారు, వీళ్ళేం మానట్లా అని చెప్పి ఈయన లక్షకి ఇంత కమిషన్ తీసుకుంటున్నాడు. మళ్ళీ మీరు చెప్పే పతివ్రత కబుర్లు తీసుకోకూడదండి, నిషిద్ధమండి గురువు గారు అని చెప్పి చెప్తున్నారు మాతోటి. ఈయన ఎలాగంటే అమ్మాయి దగ్గర నుంచి ఐదు లక్షలు వస్తే నాకు ఇంత కమిషన్ ఇవ్వాలి, మరి మీరు చేస్తుందండి? ఓకే, మీరు అన్నట్టు ఆయన చేస్తున్న వ్యభిచారమే, మీరు అందులో భాగం పంచుకుంటున్నారు కదా, ఆ తప్పుడు పనిలో మీరు వెళ్ళకూడదు కదా. సంబంధాలు చూస్తున్నారు, దారి ఖర్చులు తీసుకున్నారు, ఛార్జీలు తీసుకున్నారు, అవసరాల నిమిత్తం తీసుకున్నారు, నో ప్రాబ్లం. ఎందుకంటే టైం తీసుకుంటున్నారు, తిరుగుతున్నారు, ఎవరి కోసం ఎవరు తిరుగుతారు ఈ రోజుల్లో, ఎంత ఖాళీ ఎవరికి ఉంది, ఓకే డబ్బులు తీసుకున్నారంటే. అలా కాదండి, అక్కడితో ఆగట్లా. కొద్దిమంది కొద్దిమంది ఎలా అయిపోయారంటే అమ్మాయి దగ్గర నుంచి పది లక్షలు వస్తే నాకు ఇందులో అందులో ఇంత పర్సెంటేజ్ ఇవ్వాలి మీరు, ఒకవేళ ఐదు లక్షలు వస్తే ఇంత పర్సెంటేజ్ ఇవ్వాలి మీరు మాకు అని చెప్పి గేదెల బేరాలు ఆడతారు చూసారా, గేదెల బేరాలు సంతల్లో. మనమైతే మేకల బేరాలు చూస్తాం. అంతకంటే దారుణమైన దుస్థితికి దిగజారిపోయి ఆడపిల్లల జీవితాలు నాశనం అయిపోవడానికి ఒక కారకులు, ఒక కారణం వీళ్ళు కూడా ఉన్నారు. ఎందుకని కమిషన్ గట్టిగా వస్తుంది కదా, గట్టిగా లాగితే. అబ్బాయికి మన హైదరాబాద్లో వచ్చారంటండి, పదిహేను దాకా ఇస్తానన్నారంట, పన్నెండు లైన్ చేద్దాంలే నేను మాట్లాడతాను నాకు తెలుసు. ఎందుకని పన్నెండు కమిషన్ వస్తుంది కదా గట్టిగా, పన్నెండు కమిషన్ వస్తుంది కదా గట్టిగా. సోదరులారా, సోదరీమల్లారా, ఇక్కడి నుంచి ప్రారంభమైనటువంటి ఇస్లాంలో వివాహంలో దురాచారాలు ఇది ఎక్కడ అంతమవుతుందో అర్థం కావట్లేదు, అంత దారుణాలు జరుగుతున్నాయి. అల్లా క్షమించుగాక. మొట్టమొదటిగా అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, వివాహం సమయంలో నాలుగు విషయాలు చూస్తారన్నారు. నాలుగు విషయాలు.
మొట్టమొదటిది అందము, రెండు ఐశ్వర్యము, మూడు వంశము, నాలుగు ధర్మము. అల్లాకే నబీ అన్నారు, మీరు ధర్మానికి ప్రాధాన్యత ఇవ్వండి అని. కోడలు మనకి ఇంట్లోకి వచ్చినా, అల్లుణ్ణి తెచ్చుకోవాలన్నా ఇప్పుడు ఎలా సిస్టమ్ అయిపోయిందంటే ప్యాకేజ్ ఎంత వస్తుందండి అంటే, మొన్న ఒక సంబంధం వచ్చింది, ప్యాకేజీ దగ్గర దగ్గర పదిహేను దాకా చెప్పారు. మీ అబ్బాయికి ప్యాకేజీ ఎంత వస్తుంది? ఒకప్పుడు వ్యాపారం చేసుకుంటూ గౌరవంగా బ్రతకడం చాలా గౌరవం అనుకునేవారు ఒకప్పుడు. ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర పాలేరుతనం చేయడం, ఆ ప్యాకేజ్ తీసుకోవడం, ఆ పాలేరుతనం కోసం నమాజులు మానేయడం, ఎంత డబ్బులు ఎక్కువ వస్తే అంత గొప్పతనం అనుకుంటున్నారు ఇప్పట్లో ఉన్న కొందరు. పాలేరుతనమే పనే కదండి. పాలేరుతనం అంటే అప్పుడులో జీవితాలు జీవితాలు ఇచ్చేవారు, ఇప్పట్లో ఏంటంటే సంవత్సరం కింద ప్యాకేజ్ ఇస్తున్నారు అంతే, ఏం తేడా లేదు. నమాజ్కి వెళ్ళడానికి ఉండదు, అదే చాలా తక్కువ. మీకు ninety nine percent one percent ఎక్కడో అవకాశం ఉంటుంది వాళ్ళకి. అలా కూర్చున్నారంటే కుర్చీలు ఎదురుగా కూర్చోవడమే, ల్యాప్టాప్ ఎదురుగా అంతే. పాపం వాళ్ళ కళ్ళు ఏమైపోయినా, వాళ్ళ బ్రెయిన్ ఏమైపోయినా, ఎందుకంటే చదువులు అలా ఉన్నాయి, ఆ జాబులు అలా ఉన్నాయి. ప్యాకేజ్ ప్యాకేజ్ ఎంత? అల్లాకే నబీ అన్నారు, ప్యాకేజ్ కాదు, డబ్బు కాదు. మీరు పునాది వేయాల్సింది డబ్బు మీద కాదు. అవసరమే, మీరు అడగండి, కానీ అబ్బాయి క్యారెక్టర్ బాగున్నప్పుడు ప్యాకేజీని పక్కన పెట్టేయాల. క్యారెక్టర్ మంచిది, ఏ చెడు అలవాట్లు లేవు, అల్లాదే వల్ల నమాజ్ చేసుకుంటాడు, చెడు స్నేహితులతో తిరగడం, ఆయన ఏదైతే జాబ్ చేస్తున్నాడో అదే చేసుకుంటాడు, చేసుకోవాలా. కానీ ఇక్కడ బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరైనా నేనైనా అన్నీ ఓకే, కానీ అమ్మ కుట్టిని పెళ్లి చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చెప్పి సంజాయించి పెళ్లి చేసుకోవాలి మనం. అమ్మ కుట్టి అంటే ఎవరంటే, భార్య ఏమో ఇరవై సంవత్సరాలు పెంచినటువంటి తల్లిదండ్రులను విడిచిపెట్టి వస్తుంటే, ఈయనేమో ఒక్క నిమిషం కానీ మా అమ్మా నాన్నని నువ్వు బాధ పెట్టావంటే నీకు విడాకులు ఇచ్చేస్తానంటాడు. ఇది అమ్మ కుట్టి క్యాండిడేట్. ఇలాంటి అమ్మ కుట్టీలకి ముందే చెప్పాలి మనం, నాన్న నువ్వు ఇప్పుడు దాకా అమ్మ కుట్టి కావచ్చు, నాన్న కుట్టి కావచ్చు, ఏ కుట్టి అని అవ్వు, కానీ నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తున్నా, నీ తల్లిదండ్రుల హక్కులు పూర్తి చేస్తూ ఈవిడ హక్కులు ఏమున్నాయో కూడా తెలుసుకోవాలి. అలా కాకుండా నేను ఒక్క నిమిషం నువ్వు మా అమ్మని బాధ పెట్టినా నేను విడాకులు ఇచ్చేస్తా, ఒక్క నిమిషం మా నాన్న పట్టించుకోమని నీకు విడాకులు ఇచ్చేస్తా, ఇలాంటి అమ్మ కుట్టీలతో మనం చేసుకోకపోవడం మంచిది.
ధర్మం అంటే కేవలం నమాజ్ ఒకటే కాదు, ఇదొక మోసం అయిపోయిందండి మనకి. అబ్బే నమాజ్ ఒకటైతే ఇంకేముందండి, గొడవే లేదు కదా. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం నమాజ్ ఒకటే చెప్పలేదు కదా. అలాగే నబీ అన్నారు, మీలో ఉత్తముడు ఎవరంటే ఎవరైతే తన భార్యతో సత్ప్రవర్తన చేస్తాడో, మంచి ప్రవర్తన చేస్తాడో, మంచి నడవడిక నడుస్తాడో అతడే ఉత్తముడు. ఏంటంట, మా తల్లి హక్కు నా మీద ఉంది ఓకే, నా తండ్రి హక్కు నా మీద ఉంది ఓకే, ఇవన్నీ నేను చేయాల్సిన బాధ్యత తప్పదు నాకు. కానీ ప్రవక్త వారు అన్నారు, ఖైరుకుం ఖైరుకుం లి అహ్లి, మీలో ఉత్తముడు ఎవరంటే ఎవరైతే తన భార్య పట్ల సత్ప్రవర్తన చేస్తాడో అతడే ఉత్తముడు. ఎందుకని? కొడుకుని తల్లి బాగానే పొగుడుతుందండి, తండ్రి కూడా బాగానే పొగుడుతాడు. కానీ పొగడాల్సింది తల్లిదండ్రులు కాదండి, కట్టుకున్న భార్య పొగడాలి. నా భర్త చాలా మంచోడండి, అల్లాదాలు చాలా గౌరవిస్తాడు, చాలా విలువిస్తాడు అని చెప్పి. ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే అండి, పెళ్లి సంబంధాల్లో కొద్దిమంది పాత రోజులు అనేవారు, మీకు తెలుసు లేదో మరి, వెయ్యి అబద్ధాలు ఆడైనా ఒక్క అబద్ధం ఆడి కూడా పెళ్లి చేయకూడదండి. ఇది ఇస్లాం చెప్పుద్ది, ఇది ఇస్లాం చెప్పుద్ది. పెద్దోళ్ళు అనేవారు కదా, వెయ్యి అబద్ధాలు ఆడినా పెళ్లి కాదు కాదు కాదు, ఒక్క అబద్ధం ఆడి కూడా పెళ్లి చేయొద్దు. నిజం చెప్పే పెళ్లి చేయండి, నష్టమేముంది? తర్వాత తెలిసిన తర్వాత తలాక్ దాకా వెళ్ళిపోవడం కంటే ముందు నిజాలు చెప్పండి. జాబు లేదు, మట్టి లేదు, మశానం లేదు, ఏమీ లేదు ఈయనకి. ఒక రెండు నెలల కోసం జాబ్ వేయించుకుంటున్నాడు గురువు గారు. జరుగుతున్నాయండి, మీకు తెలుసో లేదో, రెండు మూడు నెలల కోసం జాబ్ వేయించుకుంటున్నారు. రెండు మూడు నెలల కోసం ప్యాకేజ్ గట్టిగా రావాలి కదా అత్తగారి వైపు నుంచి. ఈ ప్యాకేజ్ కాదు, వీటిది కాదు, అక్కడి నుంచి రావాలి కదా ప్యాకేజ్. అందుకు రెండు మూడు నెలలు జాబ్ వేసుకుంటున్నాడు. షాపు లేదనుకోండి, ఏదైనా సెంటర్లో షాప్ తీసుకోండి, ఒక మూడు నాలుగు నెలలు చేసుకోండి, మా అబ్బాయి చేస్తాడని చెప్పేసి. మళ్ళీ ఈ తప్పుడు సలహాలు ఇచ్చేది ఎవరంటే ఈ మధ్యలో ఉన్నాడు చూసారా, మ్యారేజ్ బ్యూరో అన్నాను నేను. కొద్దిమంది ఇలాంటి సలహాలు ఇస్తున్నారు వీళ్ళకి. ఏమని, ఒక మూడు నెలలు మీ అబ్బాయికి ఏమన్నా షాప్ పెట్టించండి, నేను మాట్లాడతాను వాళ్ళతోటి, పదిహేను లక్షలు ఇస్తాను. ఆడపిల్లల జీవితం అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారో? ఉసురు ఊరికే కొట్టదండి. హదీసులు అలాగే నబీ చెప్పలేదా, ముఆజ్ ఇబ్నె జబల్ రదియల్లాహు అన్హు ఎప్పుడైతే యమన్ గవర్నర్ గా చేసి పంపుతున్నారో, హజరతే ముఆజ్ రదియల్లాహు తఆలా ఒంటి మీద కూర్చున్నారు. అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం నడుస్తూ ఉన్నారు. అల్లాహకే నబీ అన్నారు, ఏ ముఆజ్, నీవు మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు నేను ఈ లోకంలో ఉంటానో లేదో నాకు తెలియదయ్యా, అల్లాకే నబీ ఆ మాట అనగానే ముఆజ్ రదియల్లాహు అన్హు ఏడుస్తారు. హజరత్ ముఆజ్ రదియల్లాహు అన్హు ఏడుస్తారు. ఎంత ఏడుస్తారంటే ఆయన ముఖం కూడా పక్కకు తిప్పేసుకుంటారు ఆ ఏడుస్తుంతో తట్టుకోలేక. అప్పుడు అల్లాగే నబీ ఎన్నో హితబోధలు చేస్తారు. అందులో ఒక మాట ఏంటంటే, ఏ ముఆజ్, శాపగ్రస్తుని యొక్క శాపం విషయంలో నువ్వు భయపడు, అతని శాపానికి అల్లాకి మధ్య ఏ తెర కూడా ఉండదు అంటారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. బద్దువా సే బచో, हमारा अम्मा अब्बा को तुम इतना तकलीफ देते हैं, हमारा अम्मा का अब्बा का बद्दुआ लग जाते तुम्हारे को, तुम्हारा अम्मा अब्बा क्या की अमायकला नहीं अम्मा, तुम्हें रिश्ते पे एक ड्रामा करते, तुम्हें नए रिश्ते पे एक ड्रामा करते। మా అమ్మ నాన్న నువ్వు బాధ పెట్టేస్తున్నావు, అసలు వాళ్ళు లేకపోతే నా జీవితమే లేదు తెలుసా నీకు? కరెక్టే బాబు, ఎవరు కాదన్నారు? నీ తల్లిదండ్రులు నెత్తి మీద నెత్తి మీద కదా భుజాల మీద పెట్టుకుని మక్కా మక్కా ముకర్రమ మదీనా మునవర అంటే తిరిగి వచ్చే ఎవరు కాదన్నారు? కానీ భార్య, నా కూతురు పెళ్లి చేసి వెళ్ళిన తర్వాత ఇంట్లోకి వస్తుంటే ఆ బాధ ఎలా ఉంటుంది అన్నది పెళ్లి చేసిన ఆడపిల్లకి పెళ్లి చేసిన ప్రతి తండ్రికి తెలుస్తుంది ఆ విషయం. అడుగు ఎడుతుంటే కూతుర్లు ఇద్దరు వస్తారు అస్సలాము అలైకుం అబ్బాజాన్ అని. ఇప్పుడు ఒక్కరే ఉంటారు కదా. అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని, పుట్టిన ఊరిని, బంధువుల్ని, స్నేహితుల్ని అందరినీ వదులుకొని మన దగ్గరికి, ముక్కు ముఖం తెలియని మన దగ్గరికి నేను అంగీకరించానని చెప్పేసి ఆవిడ మన భార్యగా వస్తే వాళ్ళ మీద మన ప్రతాపాలు. కొద్దిమంది అంటారు ఏమని, ఇప్పుడు ఆడపిల్లలేమి అలా లేరండి. లేదండి, లేదండి, అల్హమ్దులిల్లా మంచిగా ఉన్నారు, పాడైపోలా అందరూ, అల్లాదలు అందరూ పాడైపోలా. ఆ కొందరు ఉన్నారు, మొత్తం పాడైపోలా. అత్తగారులు ఉన్నారు, కోడళ్ళు ఉన్నారు. కానీ కోడళ్ళు అందరూ కూడా అంత డ్రమ్ములు కొనే అంత లేదండి. ఇంకా అంటుంటారు కదా ఆడపిల్లలు ఏంటో అర్థం కాదు అబ్దుల్, ఆడోళ్ళ మీద సెటైర్లు వేస్తారా ఈ రోజుల్లో? డ్రమ్ములు డ్రమ్ములు కొంటున్నారండి ఈ మధ్య ఆడోళ్ళు అందరూ కొంటే ఈ పాటికి నేను డ్రమ్ములు ఎక్కేది, మీరు డ్రమ్ములు ఎక్కేది ఈ పాటికి. అందరూ డ్రమ్ములు ఇవ్వలేం కాదండి అల్లాదే వల్ల. కాకపోతే ఏంటంటే అప్పుడు దాకా అమ్మాయి ఎప్పుడు దాకా ఆవిడ మాట పడినంతసేపు, అత్తగారి మాట పడినంతసేపు కూడా మా కోడలు చాలా మంచిది. ఎప్పుడైతే అత్తయ్య గారు మీరు ఇలా అంటాం నాకు నచ్చలేదు అంటారో అప్పుడు చెడ్డది ఈవిడి.
ఆ నువ్వు చాలా కఠినంగా ప్రవర్తిస్తున్నావు, నువ్వు చాలా వరస్ట్గా ప్రవర్తిస్తున్నావు, నీకు అసలు మాట్లాడడం చేత కావట్లేదు, నీ పిల్లలకి అసలు మాట్లాడే విధానం తెలియదురా. మరి నేర్పచ్చు కదా మీరు. అబ్బే, భర్త కొడుకున్నప్పుడు ఒకలాగా, కొడుకు లేనప్పుడు ఒకలాగా. అల్లా క్షమించుగాక. యా ఇవన్నీ బద్దువాలు తగలవా? యా తల్లిదండ్రులు తగులుతాయా? కోడలు తగలదా? కోడలు తగలదా? కోడలు తల్లిదండ్రులది తగలదా? వాళ్ళకి మనసులు ఉండవా? వాళ్ళ మనుషులు కాదా? సోదరులారా, సోదరీమల్లారా, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటంటే, బద్దువా శాపనార్థం నుంచి ఏ ముఆజ్ జాగ్రత్తగా ఉండు. ఆ శాపం బాధాపీడితుని యొక్క శాపానికి అల్లాకి మధ్య ఏం తేడా తేడా ఉండదు. అబద్ధాలు చెప్పి పెళ్లిళ్ళు చేసేస్తున్నారండి. అబద్ధాలు చెప్పి నేనే ఒక పెళ్లి చేయించాను మా ఊరికి దగ్గరలో, లోపల విలేజ్. ఫస్ట్ నైట్ రోజున లోపల పెట్టి భార్యను కొడుతున్నాడు. మీరు అనుకోవచ్చేమో మీరు వన్ సైడ్ చూసి మాట్లాడకూడదు గురుగారు అని చెప్పి, సెటిల్మెంట్ లో డైరెక్ట్ గా మాట్లాడాడు పిల్ల తండ్రి, అంత సైకోగాడండి అని చెప్పి. లేకపోతే నేను లైవ్లో ఎలా మాట్లాడతా? డివోర్స్ అయిపోయినాయి, వైజాగ్ ఏదో సంబంధం వచ్చింది అల్లా వల్ల, అల్హమ్దులిల్లా పెళ్లి చేసేసుకున్నాడు అబ్బాయి, బాగా చూసుకున్నాడు. ఆ అమ్మాయికి ఒక అమ్మాయి ఇప్పుడు అల్లా వల్ల, అల్హమ్దులిల్లా ఆ అమ్మాయికి అమ్మాయి. ఎవడైతే కొట్టేవాడు అన్నాడో కొట్టేవాడు ఉన్నాడు కదండి, రెండు కిడ్నీలు పోయినాయి అంటారు.